హాయ్ అండి, అందరికీ మాఘమాస radhasaptami శుభాకాంక్షలు. ఈరోజైతే నేను మా ఇంట్లో చేసుకున్న సూర్యభగవానుడి పూజ అది మీకు చూపిద్దాం అనుకుంటున్నానండి. నేనైతే సింపుల్గానే చేసుకుంటాను. మామూలుగా రథం గట్టా తయారు చేయడం అదేం చేయం, కానీ రథం ముగ్గు అది పెట్టుకొని ఇదిగోండి రథం ముగ్గు వేసుకుంటున్నాను. చిన్నదో పెద్దదో ఏదో ఒకటి రథం ముగ్గు అయితే చాలా చక్కగా వేసుకోవాలండి. రథం ముగ్గు వేసుకొని సూర్యభగవానుడికి ఎదురుగా చక్క పీట అది పెట్టుకొని మనం పూజ చేసుకోవాలి. ఈరోజు తెల్లవారుజామునే శుభ్రంగా తలస్నానం చేసుకొని 7 జిల్లెడాకుల మీద ఒక రేంపండు పెట్టుకొని మనం తల మీద ముందు తలస్నానం చేసుకోవాలండి. అవి తల మీద పెట్టుకొని తర్వాత భుజాల పైన, ఆ తర్వాత చేతుల పైన, ఆ తర్వాత ముడుకుల పైన పెట్టి మనం తలస్నానం అయితే చేయాలి. ఇలా చేయడం వల్ల మన ఆరోగ్యాలు బాగుంటాయని మన పెద్దలు చెప్పిన మాట. ఇవి మా ఇంట్లోని చిక్కుడు పాదండి. ఇది కొత్తగా లేసింది. చక్కగా నాకు radhasaptamiకి ఏ ఇబ్బంది లేకుండా చిక్కుడాకులు అయితే మా ఇంట్లోనే ఈసారి నేను కోసుకున్నాను. చిక్కుడుకాయలు కూడా చూడండి ఎన్ని చిక్కుడుకాయలు కాసాయో. ఈ పాదు కోసం చిన్న పందిరి అయితే కట్టుకున్నానండి. ఇది పందిరి కడితేనే కదా ఈ పాదుకి బలం అయితే వస్తుంది. మన ఇంట్లో పూసిన కాయలు అవని పువ్వులు అవని చాలా సంతోషాన్ని ఇస్తాయి కదా. ఎంత అసలు ఇట్లా చూస్తే నాకు ఎంత సరదా అనిపిస్తుంది. ఇప్పటి వరకు నేను ఇలాంటి పాదులు అయితే పెట్టుకోలేదు, కానీ ఆ మొక్క అనేది లేసింది, తీయడం ఎందుకని ఉంచానండి. ఇగో తమలపాకులు, చిక్కుడాకుల్లోనే నైవేద్యం అనేది పెట్టాలండి. radhasaptami నాడు చిక్కుడాకుల్లోని చక్కగా క్లీన్ చేసుకొని ఒక ప్లేట్లో చిక్కుడాకులన్నీ సర్దుకొని మనం వేడి పరమాన్నం అనేది అందులో వేసి సూర్యభగవానుడికి నైవేద్యం అయితే చూపించాలి. ఇంకా ఆగ్నేయంలోని పొయ్యి పక్కనైతే దీపం వెలిగించుకున్నానండి. ఇవాళ మంచి రోజు కదా. ఏవైనా ప్రత్యేక రోజుల్లోనైతేనే నేను ఆగ్నేయంలోని దీపం పెట్టుకుంటాను. పెట్టుకొని అప్పుడు మిగిలిన పనులన్నీ కార్యక్రమాలన్నీ మొదలు పెడతాను. పాలు పొంగించడానికి అయితే నేను పొయ్యి మీద పెట్టుకున్నానండి. వేరేగా సూర్యభగవానుడు ఎదురుగా పిడకలతో పొయ్యి గట్టా నేను పెట్టుకోలేదు. ఇంట్లోనే పాలు పొంగించుకుంటాను. 3 సార్లు చక్కగా పాలు పొంగాయి. ఆ అగ్నిదేవుడికి సూర్యభగవానుడికి దండం పెట్టుకొని అందులో బియ్యం వేసుకొని ఆయురారోగ్యాలు ఇమ్మని ఆ భగవంతుడిని అయితే కోరుకుంటున్నానండి. ఆరోగ్యం బాగుంటే కదా దేన్నైనా మనం జయించగలం.
ఆవు పాలతో పరవన్నం టేస్టే వేరు కదా, ఎంత బాగుంటుందో పరవన్నం. అందులో ప్రత్యేకంగా పూజలప్పుడు ఉండే పరమాన్నం అయితే ఇంకా రుచిగా ఉంటుంది. ఇంక ఈ పరమాన్నం అయ్యేలోపు నేను ఇంక అక్కడ పూజ సామాన్లు అన్నీ సిద్ధం చేసుకుంటాను. ఇగోండి అన్నీ రెడీ చేసుకున్నాను. ఇగో చిక్కుడాకులు శుభ్రంగా క్లీన్ చేసుకొని రాగిపళ్ళలోని ఒక విస్తరాకులాగా అయితే తయారు చేసుకున్నాను నైవేద్యం వేసుకోవడానికి. పూజ మా వారితో చేయించానండి. ఇంకా అతను అన్నీ చేసేసారు. కొబ్బరికాయ కొట్టి పరమాన్నం అది కూడా మొత్తం మనం వండిందంతా కూడా సూర్యభగవానుడు ఎదురుగా పెట్టుకొని నైవేద్యం అది పెట్టుకున్నాను. ఈ చిక్కుడాకులోని మనం పరమాన్నం పెట్టడానికి కూడా మా గురువుగారు అయితే ఒక రీజన్ చెప్పారండి. నాకైతే ఇప్పటివరకు ఆ రీజన్ తెలీదు. మనం చిక్కుడాకుల్లోని ఆ వేడి పరమాన్నం పెట్టి సూర్యభగవానుడికి ఎదురుగా పెడితేనట ఈ చిక్కుడాకులో ఉన్న రసాయనాలన్నీ కూడా వేడి పరమాన్నం లాక్కొని ఈ సూర్యకిరణాలు అనేవి ఆ పరమాన్నం మీద పడితే ఆ పరమాన్నం అనేది మన ఇంట్లో వాళ్ళందరం కూడా నైవేద్యంగా తీసుకుంటే మన ఒంట్లో ఉన్న ఇప్పుడు 3 నెలలు బట్టి మంచు శీతాకాలం కదా, మన బాడీలోని చెమట గట్ట బయటికి రాదు కాబట్టి ఏవైనా బాడీలోని ఏవైనా మూలలు అంటే ఏవైనా ఉండిపోతే ఈ పదార్థం అనేది మనం తీసుకుంటేనంటే దాన్ని ఇది నిర్మూలిస్తుందటండి. అది గురువుగారు చెప్పారు. నిజంగా పాత పద్ధతులు అన్నీ కూడా మనకి అవి మెడికల్గానే యూజ్ అవుతాయి, కానీ ఇప్పుడు అంతా ఎవరు పట్టించుకోవట్లేదు. చక్కగా అందులో నైవేద్యం పెట్టుకొని ఇంకా పొగ గట్ట అన్నీ వేసుకొని ఆ ప్రసాదం అయితే తిన్నామండి. ఎంత టేస్ట్గా ఉందో ప్రసాదం మాత్రం. నేనైతే పూజ సింపుల్గానే చేసుకున్నానండి. దీపం వెలిగించుకొని పువ్వులు, పరమాన్నం, రేంకాయలు అన్నీ పెట్టుకొని పూజ అయితే చేసుకున్నాను. ఆ తండ్రికి ఆరోగ్యాలు ఇమ్మని ఎన్ని నమస్కారాలు పెట్టుకున్నా తక్కువే. సూర్య భగవానుడు మన ప్రత్యక్ష భగవంతుడు కదా, సూర్యచంద్రులు ఇద్దరును. ఇంకా నాకు పూజ అంతా అయ్యేసరికి ఇంకా ఎండ కొంచెం ముందుకైతే వెళ్ళిపోయిందండి. పూజ అయినంత వరకు కూడా ఎండ బాగానే ఉన్నది. ఇంకా ఆదిత్య హృదయం, విష్ణు సహస్రనామం, సూర్యాష్టకం ఇవన్నీ కూడా భగవంతుడికి ఎదురుగా కూర్చొని అయితే చదువుకున్నాను. నాకైతే ఇవాళ చాలా ప్రశాంతంగా, చాలా మనశ్శాంతిగా అనిపించింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.